హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. అయితే ఈరోజు మా వంట ఏంటంటే కచ్చ టమాటా చట్నీ, కాసరకాయ ఫ్రై, పుల్లటి పప్పు, అన్నము, చపాతీ అండి. ఈ రోజువారి వంటనేనండి. అయితే మనము ఈజీగా, ఫాస్ట్గా, టేస్టీగా కొంచెం టైం తీసుకొని చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో ఒక 5-6 నిమిషాలు ఉంటుందండి. ఈ 5-6 నిమిషాల్లో చేసిన వంట ఇంట్లో మామూలుగా చేసుకోవడానికి అరగంట, ముప్పావు గంట పడుతుందండి. ఈ టైంలో మనకు ఇంటిల్లిపాదికి సరిపోయే వంట ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే నేను ఫస్ట్ కాసరకాయ అంటారండి దీన్ని. చిన్న చిన్నగా ఉంటాయి, ఇందులో గింజలు ఉంటాయండి. నేను ఫస్ట్ టైం అండి ఇది వండడము, కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఈ కాసరకాయ కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందండి. ఇవి మా ఊర్లో మాత్రము 200 రూపాయల కిలో ఉన్నాయండి. అయితే నేను ఒక పావు మాత్రమే తీసుకొచ్చాను. పావుకి ఇన్ని వచ్చాయండి. పిల్లలు తింటారో తినరో అని చెప్పేసి ఎలా ఉంటుందో అని ఫస్ట్ టైం కదా అలా తీసుకొచ్చాను అన్నమాట. మీకు ఇప్పుడు చూపించేది పండు మిర్చి కారం అండి. పండు మిర్చిలో ఉప్పు, వెల్లుల్లి వేసి దంచి పెట్టుకున్నానండి మిక్సర్లో. అయితే కాసరకాయ డైరెక్ట్గా ఆయిల్లో వేయడమేనండి. ఉల్లిపాయ అది ఏమి వేయలేదు నేను మాత్రము. మా అత్తయ్య ఇలా చేసేదంట, నేను అలాగే చేసి చూశాను, చాలా బాగా వచ్చింది. ఒక ఇనుప కడాయి పెట్టేసి ఆయిల్ వేసి కడిగి పెట్టుకున్న కాసరకాయలు తడిపోయేదాకా వేయించిన తర్వాత అందులో రుచికి సరిపడినంత ఉప్పు, నేను దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారము, కొంచెం ఉప్పు వేసి దంచాను కదా అది వేసానండి. వేసేసి బాగా వేయించిన తర్వాత దించే ముందు పల్లీల పొడి వేసి ఒక 2 నిమిషాలు కుక్ అయినాక దించేసానండి. అది చపాతీతో చాలా బాగుందండి. అయితే ఈ టమాటా చట్నీ అండి, కచ్చ టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక 4 కచ్చ టమాటాలు తీసుకున్నానండి, పెద్ద సైజువి. తీసుకొని కడిగి సన్నగా ముక్కలు కట్ చేసి ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్లో ఒక 8 పచ్చిమిర్చి వేసానండి. ఎందుకంటే ఇవి చాలా ఘాటుగా ఉన్నాయి, కాస్త కారం తక్కువ ఉన్నాయి అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. కారానికి సరిపడినంత పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని ఆయిల్లో మంచిగా వేగాక ఈ టమాటా ముక్కలు అందులో వేసేసి మంచిగా ఉడికించుకోవాలండి. కాసేపు వేగాక ఇందులో పసుపు వేసి మరొకసారి కలిపేసి మొత్తం మగ్గి కాస్త కలర్ చేంజ్ అవుద్దండి. అప్పుడు అలా అయ్యేదాకా మనము ఉడికించుకోవాలి, సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇది పెద్ద మంట పెడితే మాడిపోయే అవకాశం ఉంది. ఇందులో ఎక్కువ తడి ఉండదండి, కచ్చ టమాటా కదా. అయితే ఉడికేటప్పుడు మాత్రం చాలా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయింది.
ఇవి చాలా బాగా కుక్ అయ్యాయండి. దించి పక్కకు పెట్టేసుకొని చల్లారనిద్దాము. అలాగే ఫస్టే నేను అటువైపు పొయ్యి మీద పప్పు ఉడకబెట్టానండి. పప్పులో కాస్త పసుపు నూనె వేసి ఉడికిస్తే తొందరగా ఉడుకుద్ది. పప్పు గుత్తితో ఇలా నలిపేసుకొని పప్పు మనం ఎంత లేదన్నా ఒక 7-8 రకాల పప్పులు చేసుకుంటాం కదండి, కందిపప్పుతోటే వెరైటీస్. అయితే ఇందులో జీలకర్ర వెల్లుల్లి వేసానండి దంచి. ఇది ఎంత పలచగా కావాలంటే అన్ని నీళ్ళు పోసుకోవచ్చండి. నేనైతే బాగా పలచగా చేయట్లేదు, మరీ గట్టిగా కూడా చేయట్లేదు. ఇందులో కొంచెము చింతపండు రసం వేసేసి చూడండి ఈ విధంగా చేసుకున్నాను. ఇది మరిగేసరికి కాస్త చిక్కగా వద్దండి మళ్ళీ. అయితే ఇందులో కారం వేస్తున్నానండి. కొంచెం కారము, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం చింతపులుసు పోసాను కదా, ఇలా మరిగించుకొని ఇలా తాలింపు పెట్టుకుంటే ఇది చాలా ఈజీగా అవుద్దండి. ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకోవచ్చు, మన ఇష్టము. ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి సింపుల్గా తాలింపు పెట్టేసుకుంటే పుల్లటి పప్పు రెడీ అండి. ఇంకో పుల్ల పప్పు కూడా ఉంటుందండి, అందులో టమాటాలు వేసి రుద్దుతాము. అయితే ఈ పప్పు అయ్యేలోగా టమాటాలు చల్లగా అయిపోయాయండి. మిక్సీ పట్టేసుకుందాము. అయితే ఫస్ట్ కొన్ని పల్లీలు అండి, బాగా పల్లీలు పోయకూడదు. పోసేసి జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు వేసి కోర్సుగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ఫ్రై చేసిన టమాటో, పచ్చిమిర్చి వేసి, అలాగే కొత్తిమీర వేసి, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఉప్పు వేసింది మీకు చూపించలేదు, అది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఉప్పు వేసానండి. కొంచెము కోర్సుగా అయిన తర్వాత ఉప్పు వేసి మళ్ళీ మిక్సీ పెట్టాను అన్నమాట. చూడండి, బాగా పేస్ట్గా కాకుండా అలా పట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక చిన్న ఫ్రై ప్యాన్ కానీ పోపులు చేసుకునే గరిట పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్లో ఆవాలు, జీలకర్ర చిటుపటలాడాక కరివేపాకు వేసి పోపు చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కచ్చ టమాటా చట్నీ రెడీ అండి. అలాగే చూడండి, ఒకవైపు బియ్యం పెట్టేశాను, అన్నం అవుతుంది. ఇటువైపు చపాతీ చేస్తున్నాను. పిండి ముందే తడిపి పెట్టేశాను. ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేనా అలాగా అవుతుంది. ఈలోగా ఈ వంటలు కూడా చేసేసుకున్నాను. ఈజీగా వంట చేసుకుంటే చాలా టైం దొరుకుద్దండి మనకు. వీడియో చూసి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంతగా ఆదరించినందుకు thanks అండి. Thank you for watching.